శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈ మధ్యకాలంలో చాలామంది వివాహం కాకుండా ఉంటున్నారు. అలానే వివాహం అయిన తర్వాత కూడా అన్యోన్యత లోపిస్తుంది. అలాంటప్పుడు మరి పరిష్కారం ఏమిటి అంటే, లలితా సహస్రనామంలో ఒక అద్భుతమైన నామం ఉంది. లలితా సహస్రనామాల్లో అది కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఈ నామం యొక్క అర్థం ఏమిటి అంటే, శివుడు కట్టిన మంగళసూత్రం అమ్మవారి కంఠాన ప్రకాశిస్తోంది అని. ఇది పదహారు అక్షరాల నామం. దీంట్లో సౌమంగళ్య మంత్ర బీజాక్షరాలన్నీ కూడా నిక్షిప్తంగా ఉన్నాయి. అంటే సౌమంగళ్యకర అంటే సుమంగళిత్వాన్ని, అలానే అంటే ఇది ఈ నామజపం చేయడం వల్ల భర్త యొక్క ఆరోగ్యము, ఆయుష్ కూడా పెరుగుతుంది. అప్పుడు ఆ భార్యకి సుమంగళిత్వం ప్రాప్తిస్తుంది అన్నమాట. అలానే ఇది పెళ్లి కాని వారికి కూడా చక్కని పరిష్కారం. అలానే వధూవరులు కూడా పెళ్ళి అయిన తర్వాత కలకాలం కలిసి జీవిస్తారనమాట. ఇది ఇంత అద్భుతమైన నామం. ఇందులో ఏంటంటే ఈ మంగళసూత్రం అమ్మవారి మెడలో పరమేశ్వరుడు కట్టిన మంగళసూత్రం ఏంటంటే మూడు పేటలు కలిగి ఉందిట. ఆ మూడు పేటల్లో ఒక్కొక్క పేట తొమ్మిది సూత్రాలతోటి ఉండి తొమ్మిది మూడు ఇరవై ఏడు నక్షత్రాలు, అంటే ఈ నక్షత్రాలు సంఖ్యగా మనం చెప్పచ్చు. అలానే తొమ్మిది నవగ్రహాల సంఖ్యగా మనం చెప్పచ్చు. అంటే పూర్తి సంపూర్ణ జీవితకాలం అంతా కూడా ఈ మంగళసూత్రంలోనే ఉంది. అలాంటి మంగళసూత్రాన్ని ధరించిన అమ్మవారి నామాన్ని కనుక మనం జపిస్తే అన్ని మంగళాలే కలుగుతాయి. అలానే వివాహం కానప్పుడు ఈ నామాన్ని జపించడం వల్ల చాలా త్వర తొందరలో వివాహం కుదిరి కుదిరి మంచి భర్త లభిస్తాడు. అలానే వివాహం అయిన వారు కనుక జపిస్తే వాళ్ళ మధ్య అన్యోన్యత పెరిగి భార్యాభర్తలు ఎప్పుడు కలకాలం కలిసి జీవిస్తారు. ఇది ఈ నామం యొక్క విశిష్టత. దీన్ని ఎలా పారాయణ చేయాలి అంటే మనం శ్రీమాత్రే నమః అని సంపుటి చేసి నలభై ఒక్క రోజుల పాటు దీక్షతోటి, అంటే శ్రద్ధాభక్తులతోటి, నియమంతో, నిష్టతోటి దీన్ని జపించాలి. అలా జపించడం వల్ల మనకి ఫలితం అనేది చాలా బాగా దక్కుతుంది అనమాట. అదే మనం ఎంత శ్రద్ధ ఉంటే, ఎంత శ్రద్ధతోటి మనం చేస్తే అమ్మవారి కృప, అయ్యవారి కృప మన మీద అంత బాగా ప్రసరణ జరుగుతుంది. అప్పుడు ఎలా అంటే ఈ శివుడు పార్వతి ఇద్దరు ఆది దంపతులు కదా, అలా వాళ్ళు వాళ్ళు ఎంత బాగా అన్యోన్యతతోటి ఉన్నారో ఈ నామజపం చేయడం వల్ల అంత అన్యోన్యకరమైన దాంపత్యం లభిస్తుంది. శ్రీమాత్రే నమః.